హాయ్ అండి, welcome back to our channel Anusha Ravula. ఇంక ఈ video వచ్చేసేసి ఆడవాళ్ళకి అందరికీ ఇష్టమైన saree shopping video. ఈ saree shopping video ఏంటంటే మా ఇంటి దగ్గర అక్క వాళ్ళతో పాటు నేను కూడా వెళ్తున్నాను. saree shopping video అంటే ఎంతమందికి ఇష్టం అనేది ఫస్ట్ కామెంట్ అయితే చేయండి. నాకైతే చాలా ఇష్టం. ముందు వాళ్ళతో పాటు వెళ్ళి తెలుసుకోవడం ఇష్టం, ఎందుకంటే నాకు శారీస్ గురించి పెద్ద ఇదిగా ఏమీ తెలియదు. వాళ్ళతో కొంచెం తెలిసిన వాళ్ళతో వెళ్తే ఏంటంటే ఈ శారీస్ ఏంటి, ఇవి ఎంత కాస్ట్, మనం ఎంత కడగచ్చు, లేకపోతే వాటి నేమ్స్, శారీస్ అంటే ఎన్ని నేమ్స్ ఉన్నాయి నాకు కనీసం వాటిలో ఒక 10 నేమ్స్ కూడా గట్టిగా తెలియదు. సో ఇలా ఏంటంటే తెలిసిన వాళ్ళతో పాటు వెళ్ళి నేను అప్పుడప్పుడు కొంచెం వాటి గురించి తెలుసుకోవడం అలా అయితే చేస్తాను. సో ఈరోజు అలాగే అక్క వాళ్ళు అయితే వెళ్తున్నారు, ఇంక వాళ్ళతో పాటు నేను కూడా వెళ్తున్నాను. వెళ్ళడమే కాదు, వెళ్తే నాకు ఏదైనా నచ్చితే మాత్రం కంపల్సరీగా అయితే తెచ్చుకుంటాను, దాంట్లో అయితే అసలు మనం తగ్గేది లేదు. సో అది ఫ్రెండ్స్, శారీ షాపింగ్కి అయితే వెళ్తున్నాం. ఇంక ఈరోజు మొత్తం చాలా రకాల శారీస్ గురించి అయితే మీకైతే చూపిస్తాను. video అయితే అస్సలు మిస్ కాకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఏంటంటే ఇప్పుడు మధ్యాహ్నం నుంచి అయితే వెళ్దాం అనుకుంటున్నాం. మేము ఎక్కడికి వెళ్తున్నాం శారీ షాపింగ్కి ఏందనేది కంటిన్యూ వీడియోలు అయితే చెప్తాను. అలాగే ఇప్పుడు ఏంటంటే పిల్లలు వచ్చే టైం అయితే అయింది. పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళకి లంచ్ అయితే పెట్టేసేసి మేమైతే బయలుదేరుతాం. video అయితే కంటిన్యూ అయింది, చూసేయండి.
ఇంక పిల్లలు అయితే మధ్యాహ్నం ఇంటికైతే వచ్చేసారు. నేను ఇంట్లో పనులన్నీ పిల్లలు వచ్చేసరికి చేసేసుకుంటాను. పిల్లలు 12:30 to 1 లోపు అయితే వచ్చేస్తున్నారు. ఇంక రాగానే ఏంటంటే వాళ్ళు కొంచెం ఫ్రెష్ అయితే ఇంకా లంచ్ అయితే పెట్టేసేస్తాను. లంచ్ పెట్టేసిన తర్వాత ఒక 2 to 4 అయితే 2 అవర్స్ అలా పనుకుంటారు. మధ్యాహ్నం ఏంటంటే పిల్లల్ని బయటికి పంపిస్తే బాగా ఎండ దెబ్బ కొట్టిద్ది, అస్సలు పిల్లల్ని బయటికి పంపించకూడదు. ఈవినింగ్ 5 తర్వాత బయట ఆట ఆడుకున్నారనుకోండి కొంచెం చల్లబడిద్ది, అంత ఎండ అయితే ఉండదు. ఇంకా వాళ్ళకి లంచ్ పెట్టి ఇంక ఈరోజు ఏంటంటే టీవీ చూస్తున్నారు, ఇంక నిద్ర రావట్లేదని చెప్పారు. వాళ్ళకి లంచ్ పెట్టేసేసిన తర్వాత ఇంక నేను కూడా ఏంటంటే వెళ్దామని షాపింగ్కి ఇలా అయితే రెడీ అయితే అయ్యాను. ఇంక నేను రెడీ అయిన తర్వాత ఏంటంటే జ్యూస్ అయితే చేసాను. ఎందుకంటే రాగానే లంచ్ అయితే పెట్టాను కదా, నేను వచ్చేసరికి కొంచెం ఆలస్యం అయిద్ది ఏమో అన్నట్టు ఆల్రెడీ సపోటాలు ఇంట్లో అయితే ఉంటే సపోటా జ్యూస్ అయితే చేశాను. ఇంకా సపోటా జ్యూస్ చేసి పిల్లలకైతే ఇచ్చేసేసి నేను కూడా తాగాను. అసలు ఈ సమ్మర్లో ప్రతిరోజు ఏదో ఒక జ్యూస్ చాలా మంచిది, పిల్లలు కూడా ఇష్టంగా తాగుతారు కదా. పిల్లలకి ప్రతిరోజు డైలీ ఫ్రూట్స్, జ్యూసు, అలాగే ఎక్కువ లిక్విడ్స్ అలా ఇస్తే చాలా మంచిది, డీహైడ్రేషన్ కాకుండా అయితే ఉండిద్ది. ఇంకా నేను తాగేసేసి పిల్లలకి ఇచ్చేసేసి ఇంక సరే బాయ్ అని చెప్పి నేను ఇంటి దగ్గర నుంచి బయలుదేరేసరికి నేను అక్క వాళ్ళం అందరం 3:30 అట్లా అయితే అయింది. ఇంకా పిల్లల్ని ఏంటంటే మా ఇంటి దగ్గర అక్క వాళ్ళ బావ అయితే చూసుకుంటా అన్నారు. మా వారు 4:30 కల్లా అయితే వచ్చేస్తారు. మేము ఇంతకీ షాపింగ్కి ఎక్కడికి వెళ్తున్నాం అని చెప్పలేదు కదా, నందిగామ అయితే వెళ్తున్నాం. నందిగామ ఆర్కే మాల్కి. నేను ఇంతవరకు చాలాసార్లు విన్నాను నందిగామ ఆర్కే మాల్లో చాలా బాగుంటాయి అని. ఇంకొక పర్పస్ మీద కూడా వెళ్తున్నాను నందిగామ.
అక్కడ అక్క వాళ్ళు అయితే ఉంటారు. మీకు ఇక్కడ కంచికచర్లలో ఉండి అక్కడికైతే షిఫ్ట్ అయ్యారు. అక్కను కూడా ఎప్పటి నుంచో కలుద్దామని అనుకుంటున్నాను, ఇంటికి వెళ్ళి కొంచెంసేపు అక్కతో టైం స్పెండ్ చేద్దామని. కానీ ఎప్పటికప్పుడు మాకైతే అసలు టైమే కుదరట్లేదు. ఫైనల్గా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి అటు నుంచి అటు షాపింగ్కి వెళ్దామని డిసైడ్ అయితే అయ్యాము. కాకపోతే ఏంటంటే ఫస్ట్ షాపింగ్కి వెళ్ళాము. ఇంక షాపింగ్కి వెళ్ళి వచ్చిన తర్వాత అక్క వాళ్ళ ఇంటికి వెళ్దామని ఇంక ఫస్ట్ ఆర్కే మాల్కి అయితే వెళ్ళాము. ఇంకా కంచిచర్లో బస్సు అయితే ఎక్కేసేసి ఇక్కడ బస్ స్టాండ్లో ఏంటంటే నందిగాంలో దిగిన తర్వాత దగ్గరే అంట అక్కడి నుంచి. చాలా బాగుంటాయి అని చెప్పారు. కాకపోతే కొంచెం కాస్ట్ కూడా ఎక్కువ అని చెప్పారు. సరే నేను ఇంతవరకు ఎప్పుడు చూడలేదు కదా, సరే చూద్దాం అన్నట్టు ఫస్ట్ టైం అయితే వెళ్ళాను. ఇంకెళ్ళిన వెంటనే నాకైతే కొన్ని శారీస్ అయితే నచ్చాయి. అంటే డైలీ వేర్ శారీస్ చాలా బాగున్నాయి. కాస్ట్ కూడా తక్కువగా అనిపించింది నాకు డైలీ వేర్ శారీస్. వీటిలో ఏంటంటే చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, చాలా మెత్తగా కూడా ఉన్నాయి, చాలా సాఫ్ట్గా ఉన్నాయి. డైలీ యూజ్కి మాత్రం చాలా బాగుంటాయి. ఎన్ని చూసాను డైలీ యూజ్ శారీస్, ఎందుకంటే అప్పుడప్పుడు శారీస్ కూడా కట్టుకుంటాను నేను ఎప్పుడన్నా శుక్రవారాలు మంగళవారాలు అలా పూజ చేసుకున్నప్పుడు. ఫస్ట్ ఏంటంటే ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో video తీసుకోవచ్చు, ఏం కాదా అన్నారు. పై ఫ్లోర్కి వెళ్ళిన తర్వాత ఏంటంటే మెయిన్ పట్టు శారీస్ అవి పై ఫ్లోర్లో, ఫస్ట్ ఫ్లోర్లో. అక్కడికి వెళ్ళిన తర్వాత video అయితే తీయకూడదు అని చెప్పారు. ఏదో స్టార్టింగ్ కొంచెం తీసుకున్నాను. ఇంకా తర్వాత చాలా వరకు శారీస్ అవి చూపిస్తే అయితే వద్దన్నారు. ఇంక వాళ్ళు వద్దన్నప్పుడు మనం తీయడం మంచిది కాదు కదా, ఇంకా అందుకనైతే video అయితే తీయలేదు. శారీస్ అవైతే పట్టు శారీస్ చాలా ఉన్నాయి. 3000లో, 5000లో, 8000లో, 10,000 అబవ్ కూడా చూసాము. అసలు ఎన్ని చూసాము, 100కు పైగానే శారీస్ చూసాము. కాకపోతే మాకైతే ఏమీ నచ్చలేదు. ఇంకా చూపిస్తే బాగుండు అనుకున్నాం. చాలా అయితే చాలా వరకు అయితే చూపించారు. చూసిన వాటిలో కొన్ని నచ్చినాయి కానీ కొన్ని రేట్ నచ్చలేదు, అంటే అంత ఎక్కువ రేట్ అని అట్లా కొన్ని అయితే నచ్చాయి, కొన్ని అయితే నచ్చలేదు. సో ఫైనల్గా అయితే ఏం పెద్ద ఏం తీసుకోలేదు. ఇంకా అక్క వాళ్ళు ఏంటంటే శారీస్కి బ్లౌజులు అయితే తెచ్చుకుందాం అనుకున్నారు. ఇంకా బ్లౌజులు అయితే తీసుకున్నారు. ఇంకంతే ఫైనల్గా షాపింగ్కి వచ్చాం. కానీ శారీస్ ఎలా ఉన్నాయనే చూసాము. మేమైతే ఏమీ తీసుకోలేదు. అక్క వాళ్ళని చెప్పాను కదా, నందిగామ నాగలక్ష్మి అక్క, ఈ అక్క వాళ్ళ ఇంటికే వెళ్తాను. ఇంకా ఇక్కడి నుంచి ఏంటంటే బయటకు అయితే వచ్చేసేసి ఒక గంట అలాగే గంటన్నర ఏమో, పెద్ద ఎక్కువసేపు కూడా ఉండలేదు. శారీస్ అయితే 100కు పైగా చూపించారు. పాపం చూపించి చూపించి వాళ్ళకి ఇసుగు పుట్టింది. కానీ అసలు మాలాగే ఎవరు ఉండరేమో అనిపించింది. ఉంటారులే, ఎందుకంటే మనం శారీస్కి వెళ్ళినా కూడా ఒక్కోసారి చాలా మందికి నచ్చక రిటర్న్ వచ్చే వాళ్ళు బొచ్చెడు మంది ఉంటారు. వాళ్ళలో కూడా మేము ముఖ్యంగా మన లేడీస్ అంతే, మనకు నచ్చితే తప్పితే ఎన్ని వందల చీరలు వేల చీరలు వేసినా తీసుకోం కదా. అందులో మనకి ఇష్టమైతేనే తీసుకుంటాం. ఎంతమంది చెప్పినా కాంప్రమైజ్ అయితే అవ్వం. అలాగే మాకు ఎవ్వరికి ఏమి నచ్చలేదు. సో బయటకు వచ్చేసేసి ఫ్యాన్సీ షాప్కి అయితే వెళ్ళాము. అక్కడ అక్క వాళ్ళు ఏంటంటే గాజులు అవి ఇవి తీసుకున్నారు. ఇంకా అక్కడి నుంచి ఏంటంటే బయటకు కొంచెం ఊర్లోకి వెళ్ళి ఇంకా అక్కడి నుంచి ఆటో అయితే మాట్లాడుకొని అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. 1 ఇయర్ దాటింది అక్క వాళ్ళు నందిగామ వెళ్ళి. ఎప్పటికప్పుడు వెళ్దామని అనుకుంటున్నాం కానీ ఎప్పటికప్పుడు అట్లాగే అయిపోతూ ఉంది. ఏంటో ఒక్కోసారి పక్క పక్కనే ఉంటాము, పక్క పక్క ఊర్లలో, కానీ కలవడానికి చాలా టైం పట్టిద్ది. మాకు కూడా అంతే, ఎప్పటికప్పుడు అక్క రాండి అది ఇది అయిద్ది, కానీ ఒక్కోసారి కుదురుతుంది, ఒక్కోసారి కుదరదు. ఇంకా అట్లాగైతే ఇంక ఇయర్ గడిచిపోయింది. సో ఫైనల్గా అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. అసలు మెయిన్ పర్పస్ అయితే నందిగామ వచ్చింది మాత్రం అక్క వాళ్ళ ఇంటికి వద్దామని. వచ్చి ఒక 4 or 5 hours మంచిగా టైం స్పెండ్ చేసి అక్కతోటి సరదాగా మాట్లాడుకొని ఇంటికి వెళ్దామని. సో వచ్చిన తర్వాత ఏంటంటే అసలు ఎంతసేపు మాట్లాడుకున్నామో, అసలు ఎంతసేపు మాట్లాడుకున్న ఆడవాళ్ళ ముచ్చట్లకు మాత్రం అసలు ఇంకా కొదవ ఉండదు కదా. మేము కూడా అంతే, ఎంతసేపు ఎన్ని ముచ్చట్లు ఆడుకున్నామో. ఇంకొచ్చిన తర్వాత ఫస్ట్ అక్క బాసంది అయితే ఇచ్చింది, ఆ స్వీట్ అయితే తిన్నాము. ఆ స్వీట్ తింటా ఇక్కడ ఏంటంటే అక్క వాళ్ళ ఇంట్లోంచి సన్సెట్ చాలా బాగుంది, అసలు ఎంత బాగుందో. నేను అక్కడ నించొని సన్సెట్ చూస్తా తిన్నాను, చాలా ప్రశాంతంగా అనిపించింది సన్సెట్. ఎందుకంటే అప్పటికి 5:30 6 అలా అయితే అయింది. ఇంకా ఆ టైంకి ఏంటంటే మంచి సన్సెట్ ఉండిద్ది కదా, చాలా బాగుంది. ఇంకా బాసంది అయితే తిన్న తర్వాత ఏంటంటే కొంతసేపు ఇంట్లో శారీ డిస్కషన్స్ అయితే పెట్టుకున్నాం. అక్క వాళ్ళు రీసెంట్గా కొన్ని శారీస్ అయితే తెచ్చుకున్నారు. ఆ శారీస్ అవి ఇవి కొన్ని శారీస్ గురించి అయితే మాట్లాడుకుంటున్నాం. ఆడవాళ్ళు ఉంటే అసలు ఒక ముచ్చట్లని కాదు, ఎన్ని ఉంటాయో అన్నీ మాట్లాడేసేసుకున్నాం చాలా వరకు. అదని ఇదని శారీస్ గురించి ఇంకా ఆ టాపిక్ ఈ టాపిక్ అలా చాలాసేపు అయితే మాట్లాడుకుంటూనే ఉంటున్నాం. ఇంకా ఆ తర్వాత మీరు మాట్లాడి మాట్లాడి అలసిపోయారని అక్క ఏంటంటే కొంచెం స్వీట్స్ హాట్స్ బయట నుంచి తెప్పించింది. ఇంకా తెప్పించి మా అందరికైతే పెట్టింది. నేనైతే సమోసా అయితే తిన్నాను, నాకు బాగా నచ్చినాయి. ఇంకా సమోసా అలాగే కూల్ డ్రింక్స్ అవైతే అందరం తినేసేసాము. ఇంకా తింటా కొంతసేపు మాట్లాడుకుంటా. ఇంకా తర్వాత ఏంటంటే అక్క బొట్టు పెట్టి తాంబూలం అయితే ఇచ్చింది. ఇంకా ఆ తర్వాత కొంతసేపు ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాను. నేనైతే వీడియోస్ అయితే ఆపలేదులేండి, తీసుకుంటూనే ఉన్నాను. కొన్ని మెమరబుల్గా ఫొటోస్ అలా అయితే దిగాము. ఆ తర్వాత ఏంటంటే చాక్లెట్స్ అవి కూడా ఇచ్చింది. నేను మా పాపకని తెచ్చుకున్నాను కొన్ని చాక్లెట్స్. ఇంకా ఆ తర్వాత అప్పటికి 7 అలా అయితే అయింది. ఇంకా రిటర్న్ అయితే బయలుదేరాము. ఎందుకంటే మేము మళ్ళీ కంచర్లు వచ్చి ఇంట్లో కొంచెం పనులు ఉంటాయి కదా, నాకైతే ఇంకొంతసేపు ఉంటే బాగుండు అనిపించింది. కాకపోతే ఈసారి ఎప్పుడన్నా మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చేటట్టయితే ప్లాన్ చేసుకోవాలి. సో ఫైనల్గా అయితే ఇంకా బయలుదేరాము నందిగామ టు కంచికచర్ల. ఇంకా బస్సు అయితే ఆలస్యం అవుతుందని ఆటో అయితే ఎక్కాము. ఇంకా ఆటో ఎక్కి ఇంటికైతే వచ్చేసాం. సో అది ఫ్రెండ్స్ మా ఈ ఫైనల్గా video. ఈ video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.